అసలు నీకు బుద్ధుందా ప్రొడ్యూసర్ ఆఫీస్ లో దూరంగా ఉన్నాయని నీ అడ్రస్ మార్చుకుంటా అసలు ఇంతకన్నా బెటర్ హాస్టల్ హైదరాబాద్ లో ఉందా చెప్పరా ఏం చూస్తున్నావు అలాగా ఏమైంది కార్తీక్ నీకు నేను చెప్పేది విను కదా ఇక్కడ ఉంటే రోజు ఇంటికొచ్చి అమ్మ అమ్మా చెల్లిని కలవచ్చు ఎక్కడో దూరంగా ఉంటే అది కుదురుతుందా నాకు దూరం అవసరం అయితే రోజు ఇక్కడికి వచ్చి నేను ప్రొడ్యూసర్ ఆఫీస్ కి తీసుకెళ్తాను ఓకేనా అదేంటి బావ బావా నువ్వు అమ్మాయి తర్వాత చూడొచ్చు బావా మన మేఘన కూడా వెళ్ళిపోయింది ఇప్పుడు నా పరిస్థితి బావా వాటికి తెలిస్తే నన్ను పిసికేస్తుంది బావా ఇలాంటి అమ్మాయి కోసం చచ్చిపోవచ్చురా ఎవరినేనా హలో మేము బాగున్నారా బావా బావా మీ హాస్టల్ చాలా బాగుంటుందండి ఇక్కడ మీరు అందరూ చాలా బాగా చూసుకుంటారు యూనో మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్ కస్తూరి బాగా చూస్తున్నట్టు లేడీస్ ముందు సిగరెట్ తాకూడదు ఓకే మా మేఘన ఇక్కడ ఉండొచ్చు కదా ఉండొచ్చు మేఘన ఇక్కడ ఉండొచ్చు బాబు నెలకి ట్వంటీ బాగా ఇచ్చేస్తారు బాగా ఇచ్చేస్తావు ఇది నా కళ్ళు కిడ్నీ అమ్మేస్తుంది బావాసా వచ్చేసా పట్టినా దాబడి పట్టిందే అందరూ కులాసేనా నాకు ఈతల పొడిదంటే సరదా ఈ కుర్రాడ వయసులో ఉన్నప్పుడు మున్సుగారి జోన్న తోటలో రెండు పొత్తులు కాచేసి తినేస్తంటే వాళ్ళ కాపులవాడు అటుపడేవాడు ఆ ఇద్దరు చెప్తామండి మనం పక్కనే ఉన్న పిల్లకాయలో దూకేసి ఒకటే ఈత సరదాగా ఉండేది స్నానాలు పేరు చెప్పి సాయంత్రాలు కుర్రాళ్ళందరూ షెడ్డీలు వేసుకుని నాయుడి గారిలో దూకి రెండు చేపలు రెండే రెండు చేపలు అట్టుకెళ్ళిపోతే సాయంత్రానికి నా కూడా మిగిలింది కాదు సార్ అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదండి అయ్యి బాబా మా పియ్య అన్ని మాట్లాడకూడదు అంటే తప్పులేదండి సిమ్నాడి జ్ఞాపకాలు తీపి గుర్తులు ఈత ఇలాంటి దగులు బాజి పనులకే పనికొస్తాడు పిల్లలు నిన్నాడును కానీ ఈ కుర్రాన్ని ఆ ఆడట్టుకొచ్చిన కప్పు చూసిన తర్వాత ఈతలో ఎంత విషయం ఉందని అర్థమైంది రాజు శ్రీనివాస్ రా సరే నమ్మగారు రండి రండి సార్ ఇదిగో బాగా ఐదు మరి ఆ సరే బాగా ఐదు ఓకే థ్యాంక్ యూ సార్ సరే మరి అయితే ఓ ఐదు యాభై దొరకలు మీ అందరిని ఓకేనా భోజనానికి ఇంటికి రా శ్రీనివాస్ ఏంటారు ఈ శ్రీనివాస్ వస్తా అన్నాడు వస్తా మీరు కూర్చొని తింటూ ఉండండి సరే ప్రియా చెప్పమ్మా చేశావా చేసావా గారు మన శ్రీనివాసండి అదే బావిలో సార్ లోపల ఎగ్జామ్ జరుగుతుంది ఓన్లీ ఫర్ స్టూడెంట్స్ అలౌడ్ స్టూడెంట్స్ ఏంటి సార్ లోపలికి పంపడానికి టిప్పా కాదండి నా వయసుని గుర్తు చేసినందుకు ఒక చిన్న గిఫ్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి గారు గారు రండి కూర్చోండి పర్లేదండి మన ఆలయంలో నిర్విఘ్నంగా తిరిగి కలసం ప్రతిష్ఠించాం స్వామి దాని గురించి ప్రత్యేక పూజలు నిర్వర్తించాం కదా ఆ శివానంద తీర్థులు గారు ఈ ప్రసాదం మీకు అందజేయమన్నారు ఈ ప్రసాదం హైదరాబాద్ లో అమ్మాయి గారికి చేరేటట్టు చూడాలి హైదరాబాదా నేను అటే వెళ్తున్నాను స్వామి అమ్మాయి గారికి ప్రసాదం నేనే స్వయంగా ఇది ఉంది స్వామి నేను ఉంటానండి వర్మగారు ఈ టైంలో ఇటు వెళ్తున్నారు వర్మగారు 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 ఓం సుబ్రహ్మణ్య స్వామి అయ్యా మిమ్మల్ని కలవడానికి ఇన్స్పెక్టర్ గారు వచ్చారు వస్తున్నాను నేను చెప్పు నమస్తే సార్ రండి ఇన్స్పెక్టర్ కూర్చోండి అది రాజయ్య చనిపోయాడు కలిసానే నిన్న రాత్రి పక్క ఊర్లో తాగి మన ఊర్లోకి రాగానే ఆత్మహత్య చేసుకున్నాడు దీంతో ఇప్పటి వరకు ఐదు ఆత్మహత్యలు వీళ్లలో ఎవ్వరికీ చచ్చిపోయేంత సమస్యల్లేవు చనిపోయే ఒక్క క్షణం ముందు కూడా ఆనందంగా గడిపిన వాళ్లే ఈ ఐదు కేసుల్లోనూ మనకు దొరికిన ఆధారాలు రెండు ఒకటి పిచ్చిరాతలు రాసి ఉన్న కాగితాలు రెండు నెమలి ఈ ఐదుగురు చనిపోయే కొన్ని నిమిషాల ముందే ఒక భయంకరమైన నెమలిని చూశారు వాళ్ల పక్కనున్న వాళ్ళు భయపడ్డారు వీళ్ళు వీళ్ళు సంతోషంగా చనిపోయారా తెలుసు తెలుసో నాకు అలాగే తెలుసు ఇన్స్పెక్టర్ గారు కేసు చేయి దాటిపోతే విషయం ఊరు దాటిపోతుంది అది మీకు మంచిది కాదు ఊరికి మంచిది కాదు త్వరలోని సమస్యకు పరిష్కారం చూడండి సార్ ఒక మాట చెప్పనా ఆ స్వామికి అభిషేకం చేయించి మనం ఆగ్రహం తెప్పించాం గోపాలం చావుతో మొదలయ్యింది ఇది ఎవరితో ఆగుతుందో ఏమో నమః కస్తూరి కస్తూర్బాయి హాస్టల్ ఇదేనండి ప్రియమ్మ గారిని పిలవా అలాగేండి మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి పిలుచుకోస్తా అలాగే అమ్మా విఘ్నేశ్వర ఇంకెంతసేపు వెయిట్ చేయమంటావే ఇంకాసేపు ఇక్కడ ఉంటే నన్ను సెంటర్ లో శిలా విగ్రహం అనుకుంటారు తొందరగా వచ్చే సర్వనుభావ ఆయన మహా నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా సుబ్రహ్మణ్యపురంలో కలసాన్ని తిరిగి ప్రతిష్ఠించిన తర్వాత స్వామివారికి అలంకరించిన వస్త్రం ఇది ఇది ఇదిలో పడిందంటే నువ్వు గొప్ప అయ్యా సుబ్రహ్మణ్యపురం కలసం పట్టం అదేగా అవునండి మీకెలా తెలుసు కనీసం పది లక్షలు ఖర్చు పెట్టుంటారు కదా ఊరి పేరు చెప్పుకుని మీ స్వామీజీ ఒక హోండా సిటీ కూడా కొనుక్కుని ఉంటాడు కలసం కూలితే సిమెంట్ పెట్టి అతికి చెయ్యాలి గాని ఇలా లక్షలు తగలేకూడదండి ముప్పావల కోడి పిల్లకి జబ్బు చేస్తే మూడు రూపాయలు మందు కొన్నట్టుందండి మీ వ్యవహారం ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నారు ఇప్పుడేం అయింది సుబ్రహ్మణ్యపురం గురించి నీకేం తెలుసు ఆ రోజు కూడా ఉత్సవాలు ఇలాగే నోరు పారేసుకున్నా చదువుకున్న ప్రతి ఒక్కడికి దేవుని తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది చెప్పేది కొంచెం వినండి నువ్వు చెప్పేది నేను వినాల్సిన అవసరం లేదు ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అది దాని గొప్పదానం నీలాంటి మురుకులకు అర్థం కాదు నీకు దేవుడు అంటే నమ్మకం లేకపోతే అది నీ కర్మ కానీ దేవుడిని నమ్మే వాళ్ళని మాత్రం అవహేళన చెయ్య సుబ్రహ్మణ్యపురం మా ఊరు మరోసారి మా ఊరు గురించి మాట్లాడితే నేను చేస్తాను నాకే తెలీదు ఇంకోసారి ఏరియాలో కనిపిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను జనరే ఆగిపోయింది కాఫీ ఏం బాగోకపోతే తిరగదు థ్యాంక్ యూ కార్తీక్ కాఫీ ఇప్పుడు నాకు మూడ్ లేదు కాసేపు డిస్టర్బ్ చేద్దాను ఏమైంది సార్ సీరియస్గా ఉన్నారు వాడితో ఒక అమ్మాయి వన్ సైడ్ గొడవ పెట్టుకుంది